అనంతపురం నగరంలోని సాయినగర్ ఏడవ క్రాస్ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు ఒక పసికందును వదిలి వెళ్లారు. శిశువు ఏడుపు విన్న స్థానికులు సచివాలయ సిబ్బందికి సమాచారం అందించారు. వారు వెంటనే స్పందించి ఆ శిశువును ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శిశువు పుట్టి కొన్ని గంటలు మాత్రమే అయిందని, రక్తపు మరకలు కూడా ఆరిపోలేదని అధికారులు తెలిపారు. ఈ సంఘటనపై మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని నాగమణి మాట్లాడారు. కన్నతల్లికి ఏ కష్టం వచ్చిందో తెలియదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం పోలీసులు మరియు శిశు సంక్షేమ శాఖ అధికారులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.
అని చెప్పి ఫోన్ చేసినారు. దాని ప్రకారంగా ఐసిపిఎస్ తర్వాత చైల్డ్ లైన్ వాళ్ళు తీసుకొని వెళ్ళినారు.
సచివాలయం.
సచివాలయం వాళ్ళు కూడా వెళ్ళి తీసుకున్నారు. తీసుకొని బాబా కొంచెము అంత అంటే బొడ్డు కూడా ఇంకా అసలు తీసిండలేదు. అట్లాంటి పాపని తీసుకొచ్చి ఇప్పుడు మనకు మెడికల్ పరంగా ఆమెకి ఏం ట్రీట్మెంట్ కావాలనేది చేయిస్తున్నాము. దాని తర్వాత అమ్మాయి కొంచెం క్యూర్ అయిన తర్వాత సిడబ్ల్యూసికి అప్పచెప్తాము. సిడబ్ల్యూసి నుంచి ఒకవేళ మేము శిశుగృహాలో పెట్టుకుంటాము.
అమ్మాయి ఇప్పుడు హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది?
బాగుంది. ఇప్పుడు నేను చూసి వచ్చినా కదా, పర్వాలేదు. డాక్టర్ని కూడా అడిగినాను, పర్వాలేదు అన్నారు.
Two point
అదే టూ పాయింట్ ఎయిట్ ఉందన్నారు వెయిట్ కూడా.
వెయిట్ కూడా.
పర్వాలేదు. అంటే ప్రీమేచర్ నెలలు నిండకుండా ఏమన్నా పుట్టిందా అని కూడా డాక్టర్ని అడిగినా నేను. లేదు, అంతా మొత్తము బాగా ఉంది, అమ్మాయి తొమ్మిది నెలలు నిండిన తర్వాతనే పుట్టిందని చెప్పింది డాక్టర్.
బా
బేబీకి అయితే ఏం ప్రాబ్లం లేదు.
వెయిట్ ఎంత ఉంటుంది?
Two point eight
కాదు madam, two point two eighty ఉంది మేడం, రెండు కేజీల రెండు వందల ఎనభై గ్రాములు.
అదే.
Okay madam.
Sir, నా పేరు సురేష్ కుమారు. నేను child help line one zero nine ఎయిట్లో కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం గుర్తు తెలియని వ్యక్తులు సాయినగర్ సెవెంత్ క్లాస్ నందు ఒక అప్పుడే పుట్టినటువంటి ఆడబిడ్డని వదిలేసి వెళ్ళడం పోయినారు అనేసి మా గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారికి, తర్వాత ప్రాజెక్ట్ మేనేజర్ గారికి సమాచారం అందించగా, వెంటనే మేము తర్వాత police department two town police station నుంచి ఐసిడిఎస్ వారు, తర్వాత మహిళా సంరక్షణ కార్యదర్శి.